మౌనిక ఓ నా మౌనిక, మౌనమేల మేఘమాలిక, నీ నవ్వు ఏ దీవిలో దాచావే, నీ చిరునవ్వే నా ఊపిరి అన్నది మరిచావే, చురుకైన చూపు ఒకసారి నువ్వవే, ఆనాటి చలాకీ చెలిలా తిరిగి నా చెంత చేరవే. మౌనిక మౌనం వీడవే, నీ మాటకై వేచి ఉన్నా, నా గుండెనోసారి చూడవే.
హలో ఫ్రెండ్స్, ఇది నా నుండి వస్తున్న మరో కొత్త స్టోరీ మౌనిక. ఈ స్టోరీ విన్న తర్వాత మీ అందరికీ ఎమోషనల్ ఒక ఫ్యామిలీ లవ్ స్టోరీ విన్న ఫీలింగ్ మీకు ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్తున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రేయ్, ఇంకా ఎంతసేపు మందు తాగుతావురా? ఇప్పటికే 2 గంటల నుంచి మందు తాగుతూనే ఉన్నావు. ఇప్పటి వరకు నీకు మందు తాగే అలవాటే లేదు. ఉన్నట్టుండి కొత్తగా ఈ అలవాటు నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎప్పుడైనా సరదాగా నేను నిన్ను మందు తాగు అని బాటిల్ నీ దగ్గరకు వస్తేనే నన్ను ఉరిమి చూస్తావు, తిడతావు. అలాంటిది ఇప్పుడేంటిరా బాటిల్ మీద బాటిల్ లేపేస్తున్నాం. అక్కడ ఇంటిలో వాళ్ళు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వెళ్దాం పదరా, ఇంకా ఎంతసేపు తాగుతావు అని ఆపకుండా మందు తాగుతూ ఉన్న యునిక్ని అతి కష్టం మీద అతడి చేతిలో ఉన్న బాటిల్ని నోటి వరకు వెళ్లకుండా పట్టుకొని ఆపుతూ యునిక్ ఫ్రెండ్ వసంత్ అన్నాడు. రేయ్, నన్ను వదిలిపెట్టరా, ఇప్పుడు నాకు తాగాలి అని ఉంది, తాగితేనే నా మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది, నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు అని సీరియస్గా అన్నాడు యునిక్. రేయ్, ఏంట్రా ఇది, పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నావు? అసలు ఇది నువ్వేనా ఇలా మాట్లాడేది అని అసహనంగా అడిగాడు వసంత్. నేనే, నేనే, ఇది నేనే, నాకు మందు కావాలి, కావాలి, మందు కావాలి, నేను తట్టుకోలేకపోతున్నాను రా, నా వల్ల కావటం లేదు అని బాధతో గట్టి గట్టిగా ఏడ్చేస్తూ అన్నాడు యునిక్. తన ఫ్రెండ్ అలా ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాడు వసంత్. రేయ్, పిచ్చి పట్టిన వాడిలా ఇలా మాట్లాడుతున్నావేంట్రా, ఇలా ఏడుస్తున్నావేంటి చిన్న పిల్లవాడిలాగా? అయినా ఇప్పుడు నీకు అంత కష్టం ఏమొచ్చింది? ఎప్పుడూ లేనిది ఇలా డ్రింక్ చేసే హ్యాబిట్ కొత్తగా ఎందుకు అలవాటయ్యింది? ఈ హ్యాబిట్ నీకు ఎప్పటి నుంచి నేర్చుకున్నావురా? నాకు తెలియనే లేదు. ఇంటిలో అక్క వాళ్ళు ఫోన్ చేసి నీ గురించి ఎంత భయపడుతున్నారో తెలుసా? కనీసం ఒక్క క్షణం ఆలోచించరా, నువ్వు ఏమైపోయావో ఏంటో అని నాకు ఫోన్ చేస్తే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చాను. మరీ నెల నుంచి నీ తాగుడు ఎక్కువైపోయిందిరా. ఇంతకు ముందు లేని అలవాటు ఇప్పుడు నీకు ఎలా వచ్చింది? అసలు తాగాలి అనే ఆలోచన నీకు ఎందుకు వచ్చింది అని అసహనంగా అన్నాడు వసంత్. ఎస్ ఎస్ నేను తాగుతా అని వసంత్ మాటలను పట్టించుకోకుండా తన చేతిని పట్టుకున్న వసంత్ చేతిని విడిపించుకొని మరలా బాటిల్ని తీసుకొని తాగుతూ అన్నాడు యూనిక్. రేయ్ పిచ్చిగాని పట్టిందా ఏంటి అంటూ అతడి చేతిలో ఉన్న బాటిల్ నేల మీదకు విసిరికొట్టి బార్లో బిల్ సెటిల్ చేసేసి అతి కష్టం మీద తన మాట వినకపోయినా తాగి ఉన్నవాడు తూగుతూ ఉన్నా మాట్లాడుతూ మందు తాగుతాను అని గోల చేస్తూ ఉన్నా బయటకు తీసుకొని వచ్చి యూనిక్ని కారులో కూర్చోబెట్టాడు వసంత్. రేయ్ నేను తాగుతానురా, నాకు మందు తాగాలి అని ఉంది, అప్పుడే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చిన్న పిల్లవాడిలా చాక్లెట్ కోసం గోల చేసినట్లుగా యూనిక్ మందు తాగటానికి గోల చేస్తూ ఉండటంతో యూనిక్ జీవితంలో ఉన్నట్టుండి ఇలా ఎందుకు మారిపోయాడో అర్థం కాక డ్రైవింగ్ సీట్లో కూర్చొని తల పట్టుకున్నాడు వసంత్. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. యూనిక్ ఇలా ఎందుకు మారాడో వసంత్కి ఇప్పటికీ అర్థం కాలేదు. నాకు మందు కావాలిరా, మందు కావాలి అని తన పక్కనే వచ్చి కూర్చున్న వసంత్ షర్ట్ పట్టుకుని పీకేస్తూ అడిగాడు యూనిక్. రేయ్ నువ్వు కాసేపు సైలెంట్గా కూర్చోరా అని వసంత్ అంటున్నప్పుడే యూనిక్ ఫోన్ మరొకసారి రింగ్ అయ్యింది. అక్క వాళ్ళే అయ్యుంటుందిరా, నీకే ఫోన్ చేస్తున్నారు, వీడు కనపడ్డాడు అని చెప్తే వాళ్ళు కాస్త ప్రశాంతంగా అయినా ఉంటారేమో, వీడు వీడి తాగుడు అని అనుకొని అతి కష్టం మీద యూనిక్ని సరిగా కూర్చోబెట్టి అతడి ప్యాంట్ పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకొని చూశాడు వసంత్. అందులో యూనిక్ వైఫ్ ఫోటో కనిపించటంతో అక్క కాదు ఫోన్ చేసేది, మౌనిక ఫోన్ చేస్తుంది అని అతను మౌనిక పేరుని అంటున్నప్పుడే మౌనిక, మౌనిక, ఎస్ మౌనిక అని యూనిక్ అంటూ ఉన్నాడు. రేయ్ ఇప్పుడు నీ వైఫ్ ఫోన్ చేస్తుందిరా అని వసంత్ యూనిక్కి చెబుతూనే వీడు ఇలా తాగాడు అని తెలిస్తే పాపం మౌనిక బాధపడుతుందేమో అని అనుకున్నాడు వసంత్. కానీ ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా మందు తాగాడు, నేను ఇంటికి తీసుకొని వస్తున్నాడు అని చెప్పలేదు. అలా ఫోన్ రింగ్ అయ్యి అయ్యి ఆఖరికి ఫోన్ ఆగిపోయింది.
అవునరా, అవును, నా భార్య నాకు ఫోన్ చేస్తుంది. ఇప్పటికీ 32 సార్లు ఫోన్ చేసింది. కానీ నేను తన ఫోన్ లిఫ్ట్ చెయ్యలేదురా అని అన్నాడు యూనిక్. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? నీకు తనకు ఏమైనా గొడవలు అయ్యాయా? తను ఫోన్ చేస్తుంటే నువ్వు ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు? కానీ మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు అయినట్లుగా కూడా ఏమీ అనిపించటం లేదే. మీ పెళ్ళయ్యి సంవత్సరం కూడా పూర్తి కాలేదు కదరా. ఇలా పెళ్ళైన తర్వాత నువ్వు సడన్గా మందు తాగటం ఎందుకు అలవాటు చేసుకుంటున్నావు? అంటే మౌనిక నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని చిన్నగా అడిగాడు Vasanth. No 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 no, తను నన్ను ఏమీ ఇబ్బంది పెట్టడం లేదురా. తను నన్ను చాలా బాగా చూసుకుంటుంది, ప్రేమగా చూసుకుంటుంది. అమ్మ నన్ను ఎలా అయితే చూసుకుంటుందో అంతకు మించి నన్ను ప్రేమగా చూసుకుంటుంది. తనకి నేనంటే చాలా ఇష్టం అని చెప్తుంది. తను నా దేవత. అలాంటి దేవత గురించి తప్పుగా మాట్లాడకూడదురా. కానీ నేనే తనకి సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నానురా. I am not perfect man, I am not perfect husband అని తాగిన మత్తులోనే అన్నాడు యూనిక్. నువ్వేం మాట్లాడుతున్నావురా? నాకేమీ అర్థం కావటం లేదు. తను నిన్ను ప్రేమగానే చూసుకుంటుంది అంటున్నావు, కానీ నువ్వే తనకి పర్ఫెక్ట్ కాదు అంటున్నావు. ఏంటిదంతా అని అయోమయంగా అడిగాడు వసంత్. ఎస్, నువ్వు వింటున్నది కరెక్టే. నేను మంచి భర్తగా ఉండలేకపోతున్నాను, మంచి భర్తని కాను. I'm not perfect husband అని మాట్లాడుతూనే అప్పటికే మందు ఎక్కువైపోవటంతో వసంత్ మీద వాలిపోయాడు యూనిక్. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? అన్నింటిలోనూ పర్ఫెక్ట్గా ఉండే వీడు హస్బెండ్గా పర్ఫెక్ట్గా ఉండటం లేదు అంటున్నాడు. మౌనికతో కూడా ఎప్పుడూ హ్యాపీగానే ఉన్నట్లు కనిపిస్తున్నాడు. కానీ ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు? అంటే వీడి వైవాహిక జీవితంలో ఏదైనా డిస్టర్బెన్స్ జరుగుతున్నాయా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? మరీ నెల రోజుల నుంచి వీడు ఎక్కువ డిస్టర్బెన్స్గా కనిపిస్తున్నాడు. ఇంటిలో ఆంటీని అడిగితే, ఆ మహాతల్లి ఇంటిలో అడుగుపెట్టింది కదా, అందుకే నా కొడుకు ఇలా తయారయ్యాడు అంటూ మౌనికాని తిడుతుంది. కానీ వీడేమో మౌనిక చాలా మంచిది, నన్ను చాలా బాగా చూసుకుంటుంది, తను చూపించినంత ప్రేమ నేను కూడా తన మీద చూపించలేకపోతున్నాను అని మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరూ చెప్పే దాంట్లో ఏది నిజం, ఏది అబద్ధం, అసలు వీడి జీవితంలో ఏం జరుగుతుంది అని అనుకుంటూనే యూనిక్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
గుమ్మం బయటే నిలబడి తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్న Mounika main gate watchman open చేయటం, కారు లోపలికి రావటం చూసి కారు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. వసంత్ యూనిక్ని కారులో నుంచి అతి కష్టం మీద కిందకు దించాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మౌనిక తన భర్త చేతిని తన భుజం మీద వేసుకుని, వసంత్ గారు ఏం జరిగిందండి అని నార్మల్గా అడిగింది. అది మౌనిక, వీడు డ్రింక్ కొంచెం ఎక్కువగా తాగాడు, నువ్వేమీ కంగారు పడద్దులే, నైటు ప్రశాంతంగా నిద్రపోతే మార్నింగ్కి అంతా సెట్ అయిపోతుంది, మార్నింగ్కి వీడు నార్మల్ అయిపోతాడు, వీడు మందు తాగాడు అని నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదులే అని అన్నాడు. మౌనిక అందరి ఆడవాళ్ళల్లా గొడవ చెయ్యకుండా, మందు తాగి వచ్చాడు అని తన భర్తని తిట్టకుండా, హో అవునా అని చాలా నార్మల్గా చెప్పి, సరే వసంత్ గారు, ఇంటి వరకు తీసుకొని వచ్చినందుకు చాలా thanks, unique గారిని నేను లోపలికి తీసుకొని వెళ్తానులే అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసింది మౌనిక. అప్పటికే వసంత్ యూనిక్ని వదిలిపెట్టడంతో 80 కేజీలు ఉన్న మగవాడి బరువు ఆమె ఒక్కసారిగా మొయ్యలేక కింద పడిపోతూ ఉంటే అది గమనించిన వసంత్ యూనిక్ని కింద పడకుండా ఆపి అతడి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇక మౌనిక కూడా సరిగా నిలబడింది. కింద పడిపోతాను, నా భర్తను నేను జాగ్రత్తగా ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళలేను ఏమో అని మనసులోనే అనుకున్న మౌనికకి ఆమె పడిపోకుండా వసంత్ గారు హెల్ప్ చేయటంతో thank you Vasant గారు అని అన్నది. వసంత్ చిన్న స్మైల్ ఇస్తూ, రూమ్ వరకు నేను కూడా వీడిని పట్టుకుంటాను, ఒక్కదానివి తీసుకొని వెళ్ళలేవు, కష్టమైపోతుంది, నేను హెల్ప్ చేస్తానులే అని చెప్పాడు. మౌనిక వసంత్ ఇద్దరూ యూనిక్ని జాగ్రత్తగా ఇంటి లోపలికి తీసుకొని వచ్చారు. యూనిక్ కోసమే ఎదురు చూస్తూ ఇంటిలో సోఫాలోనే కూర్చొని ఉన్న యూనిక్ తల్లి, చెల్లి, అక్క ముగ్గురు కూడా యూనిక్ని అలా చూసి అంతకు మించి వసంత్, మౌనిక ఇద్దరూ కూడా తీసుకొని రావటంతో కంగారు పడిపోయి గుండెల మీద చేతులతో కొట్టుకుంటూ, ఏం జరిగిందిరా నా కొడుక్కి, ఇలా పడిపోతున్నాడేంటి అంటూ యూనిక్ తల్లి లత పరుగున యూనిక్ దగ్గరకు వచ్చి వసంత్ని అడిగింది. అది ఆంటీ, ఏమీ జరగలేదు, వాడు డ్రింక్ చేశాడు, మీరేమీ కంగారు పడద్దు అని అన్నాడు వసంత్.
ఏంటి డ్రింక్ చేశాడా? అసలు మా తమ్ముడికి డ్రింక్ చేసే అలవాటు ఇంతకుముందు లేనే లేదు. ఆ వాసన చూస్తేనే కిలోమీటర్ దూరం వెళ్ళిపోయేవాడు. ఎవరన్నా డ్రింక్ చేస్తున్నా కూడా వద్దు అని చెప్పేవాడు. అటువంటి నా తమ్ముడు ఇప్పుడు డ్రింక్ చేసి కనీసం చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియని పొజిషన్లో ఉన్నాడా? స్పృహ కూడా తెలియని విధంగా మందు తాగి ఇంటికి వచ్చాడా? అది కూడా ఒకరి హెల్ప్ చేస్తుంటే ఇంటి లోపలికి వస్తున్నాడా? ఇదంతా కూడా దీనివల్లే కదా అని మౌనికని చేతులతో చాపిస్తూ దెప్పి పొడుస్తూ నిష్ఠూరంగా అన్నది యూనిక్ అక్క అయిన ప్రసన్న. అక్క, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? ముందు వీడిని రూమ్లోనికి తీసుకుని వెళ్దాం, ఆ తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని చెప్పి వసంత్ వాళ్ళెవరికీ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మౌనికతో కలిసి యూనిక్ని రూమ్లోనికి తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టాడు. మౌనిక యూనిక్ కాళ్లకు ఉన్న షూ తీసేస్తూ, చాలా thanks Vasant గారు, ఈరోజు మీరే లేకపోతే ఈయన పరిస్థితి ఏమైపోయేదో ఏంటో. 6 గంటలకి ఇంటికి వచ్చే ఆయన 11 గంటలైనా ఇంటికి రాకపోయేసరికి నాకు చాలా భయం వేసింది. చాలాసార్లు ఆయనకి ఫోన్ చేశాను, కానీ లిఫ్ట్ చేయలేదు అని అన్నది. వసంత్ ఏమీ మాట్లాడకుండా, అంతకు మించి అసలు ఏం మాట్లాడాలో కూడా తనకి అర్థం కాకపోవటంతో, సరే జాగ్రత్తగా చూసుకో మౌనిక, నేను వెళ్తున్నాను అని చెప్పి ఆ రూమ్లో నుండి బయటికి వచ్చాడు వసంత్. వసంత్ యూనిక్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోవటంతోనే తల్లి కూతుర్లు ముగ్గురు కూడా మౌనికని తిట్టుకుంటూ యూనిక్ గురించి బాధపడుతూ ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అని అనుకుంటూ ఉన్నారు. వసంత్ కిందకు వచ్చిన మరుక్షణం ముగ్గురు కూడా వసంత్ చుట్టూ చేరిపోయారు. అసలు ఏం జరిగిందిరా? వాడు మందు తాగటమేంటి? ఎప్పుడూ లేని విధంగా ఈ మందు అలవాటు వాడుకు ఎందుకు వచ్చింది? అసలు ఇలా అయిపోయాడేంటి? ఏంటో వీడి గురించి తలుచుకుంటుంటే మాకు చాలా భయంగా ఉంది అని లత బాధగా అన్నది. ఆంటీ, మీరేమీ భయపడవలసిన పని లేదు. ఈరోజు ఉన్న టెన్షన్స్, వర్క్ ప్రెషర్స్ అన్నీ ఉంటాయి కదా, దానివల్ల అలా తాగాడు. అది కూడా పక్కన నేను లేకపోవటంతో కొంచెం కంట్రోల్ తప్పాడు అంతే, మీరేమీ కంగారు పడకండి అని వసంత్ చెప్తూనే ఉన్నాడు. మరోవైపు యునిక్ చెల్లి అక్క ఇద్దరూ కూడా మౌనిక వల్లే ఇదంతా జరుగుతుంది, మౌనిక వల్లే యునిక్ డ్రింక్ చేయడం అలవాటు చేసుకున్నాడు అని మౌనికని తిట్టే పనిలో బిజీగా ఉన్నారు. వాళ్ళ తిట్లు వింటున్న వసంత్, ఈ ఆడవాళ్ళు మారర్రా బాబోయ్ అని అనుకుంటూ, సరే ఆంటీ ఇక నేను వెళ్ళొస్తాను అని వాళ్ళ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయాడు వసంత్.
ఈ స్టోరీ అన్ని స్టోరీలా ఉండదండి, కొంచెం డిఫరెంట్ స్టోరీ, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంతకు మించి ఈ స్టోరీ గురించి చెప్పినా చెప్పను, ఏం చెప్పాలి అనుకోవటం లేదు. ఈ స్టోరీ చదివి ఎలా ఉంది అనేది మీరే చెప్పాలి. ఖచ్చితంగా ఒక ఎమోషనల్ సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతుంది మీకు, అది మాత్రం.